నా చూడండి, మా దగ్గర నాలుగు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, దగ్గరికి వచ్చి పరిశీలించి కావాల్సింటే తీసుకోండి. చూడండి, ఇది రెండో ఈత. ఒక 20 రోజులు టైం. టయాలు ఉన్నాయి, అన్ని టయాలు ఉన్నాయి. 20 రోజులు ఉంటాయి. మంచి సైజు ఉంది ఇది. చూడండి, ఆరు పళ్ళు ఇది. మీకు ఎవరికన్నా నచ్చితే, వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది 13 13 వచ్చింది పాలు. ఇది రెండో ఈత, ఇది ఆరు పళ్ళే. మంచి వరుస వస్తుంది ఇది. హెవీ వరుస, హెవీ సైజు, మంచి బ్రీడు, మంచి క్వాలిటీ ఉంది. చూడండి, ఇంకా 20 రోజులు టైం ఉంది ఇది. మంచి క్వాలిటీ ఉంది ఆవు. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి. చూడండి, ఇది అర్ధకడ ఆవు. ఇది 13 13 వచ్చింది పూట పాలు. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి. ఇది ఒక 20 రోజులు టైం ఉంది. చూడండి, దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి. మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి. ఇది రెండు పళ్ళు. ఇది పూటకి 8, 8.5 టైంకి ఉంది పాలు. 8, 8.5 ఉంది టైంకి ఇది. రెండు పళ్ళు ఇది. మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి. ఇంకా ఆవు తెస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి రండి, వచ్చి తీసుకోండి. చూడండి, బాగా మంచి సైజులు ఉన్నాయి. బాగా తినేది తాగేది బాగున్నాయి. అనకోలు ఉన్నాయి. హెవీ సైజులు. ఇది పూటకు 12, 13 పాలు వచ్చింది ఇది. ఇంకా 20 రోజులు టైం ఉంది. చూడండి, మా దగ్గర ఒట్టి గిడ్డి అన్నీ బాగా తింటాయి. ఇది 20 రోజులు టైం ఉంది. చూడండి, దగ్గరికి రండి, దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మాది అన్నమయ్య జిల్లా, పెద్ద తిప్ప సముద్రం, అంటే PTM.